Hi, welcome to Telugu update channel. Telangana రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల వల్ల చాలా మంది కూడా మరణిస్తున్నట్టు తెలుస్తుంది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం చూసుకుంటే దాదాపు ఏడు వేల ఆరు వందల మంది మరణించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చూసుకుంటే దాదాపు ఏడు వేల తొమ్మిది వందల మంది మరణించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు జూలై నాటికి చూసుకుంటే దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది మరణించినట్టు తెలుస్తుంది. సో చూశారు కదా, ఒక్క సంవత్సరంలోనే దాదాపు ఎనిమిది వేల మంది మరణిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకు ఈ విధంగా మరణిస్తున్నారని చెప్పి ఈ మధ్య కాలంలో ఇటు supreme court chief justice Abhay Manohar కూడా telangana రాష్ట్రానికి వచ్చి ఇక్కడ డీజీపీతో పాటు ఉన్నత అధికారులతో పాటు కూడా ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోయాడు. ఎందుకు ఇంతమంది చనిపోతున్నారు, మీరు కరెక్ట్ వాళ్ళకు సరైన అవగాహన చేయలేకపోతున్నారా, లేకపోతే రోడ్లు కరెక్ట్ లేవా, రోడ్డు మార్గాన మలుపులు ఎక్కువ ఉన్నాయా అనేటట్టు కూడా సిగ్నలింగ్ వ్యవస్థ కరెక్ట్ లేదా అని కూడా వాళ్ళని ప్రశ్నించి వెళ్ళిపోయాడు. సో రాబోయే రోజుల్లో ఈ మరణ శాతాన్ని కూడా తగ్గించాలని వాళ్ళకి చెప్పాడు అనమాట. సో చూశారు కదా, ఒక్క రోడ్డు మార్గాన ఇంతమంది మరణిస్తున్నారంటే ఒక రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో వాస్తవానికి చెప్పాలంటే ఇటు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ చాలా కీలకం. ఈ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ అనేది ఇటు మహారాష్ట్ర, కర్ణాటక, telangana, andhrapradesh, సో ఈ నాలుగు రాష్ట్రాల మార్గం గుండా పోతుంది. సో ఎన్హెచ్ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లోనే ఎక్కువ మరణాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. దాదాపు నాలుగు వేల మంది ఇక్కడే మరణిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. సో telangana లో ఈ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లో దాదాపు అంటే బ్లాక్ స్పాట్స్ అంటారు కదా, అంటే ఎక్కువ అత్యధిక ప్రమాణాలు ఏ ఏ ప్లేస్లో జరుగుతున్నాయని చూస్తే వాటి పేర్లు కూడా ఒకసారి చెప్తాను నేను, ఒకసారి చూడండి. ఆ పొత్తిరెడ్డిపల్లి క్రాస్ రోడ్స్ ఇది ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ కిందకి వస్తుంది. అదేవిధంగా ఇష్నాపూర్ క్రాస్ రోడ్స్ ఇది కూడా సిక్స్టీ ఫైవ్ కిందకే వస్తుంది. Patancheru bus stand road, Kandi cross roads ఇది కూడా ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ కిందకే వస్తుంది. అదేవిధంగా Gummalapur cross roads N H eight కిందకి వస్తుంది అనమాట ఇది. అదేవిధంగా Balanagar cross roads N H forty four కిందకి వస్తుంది. Durajpally cross roads, Muthangi, Digwal, sweet heart hotel Muthangi ఇవన్నీ కూడా ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ కిందకే వస్తుంది. సో ఇవన్నీ కూడా అత్యధిక ప్రమాదాలు జరిగే ప్లేస్ అని కూడా తెలుస్తుంది అనమాట. అంటే ఇవి రాష్ట్రంలో ఇవన్నీ బ్లాక్ స్పాట్స్ కింద అయితే వీళ్ళు గుర్తించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఎందుకు ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయని చూస్తే రాష్ట్రంలో ఇటు సిగ్నలింగ్ వ్యవస్థ కరెక్ట్ లేకపోవడం కానీ, లేకపోతే రోడ్డు మార్గాన మలుపులు ఎక్కువగా ఉండడం కానీ, అదేవిధంగా ఈ రోడ్డు మార్గంలో గ్రామీణ ప్రాంతాలకు కూడా అక్కడ నుంచి అక్కడికి క్రాస్ రోడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల, అదేవిధంగా వాహనదారులు నిర్లక్ష్యంతో పాటు పోవడం వల్ల, అదేవిధంగా ఇటు చూసుకుంటే దీనికి తగ్గట్టు సిగ్నలింగ్ వ్యవస్థ కరెక్ట్ లేకపోవడం, అంటే అక్కడ ఉంటది కదా మనకి ఎగ్జాంపుల్ ఏ మనం ఆ మార్గం గుండా పోయేటప్పుడు సిగ్నలింగ్ వ్యవస్థ అంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ ఈ ప్లేస్లో ఇంత స్పీడ్ పోండి, ఈ ప్లేస్లో ఇంత స్లోగా పోండి, లేకపోతే ఇక్కడ మలుపు ఉంది అన్నట్టు కూడా సిగ్నలింగ్ వ్యవస్థ కరెక్ట్ లేదని కూడా తెలుస్తుంది అనమాట. అదేవిధంగా వాహనదారులు కూడా చాలా నిర్లక్ష్యంగా పోతున్నారు రాత్రి సమయాల్లో కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా ప్రజలు కూడా అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక రోడ్డు మార్గాన్ని దాదాపు ఇంతమంది మరణిస్తున్నారంటే ఇటు ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా లేకపోతే మనం కూడా దీనికి బాధ్యతాయుతంగా ఉండాలని తట్టు కూడా తెలుస్తుంది అనమాట. సో చూశారు కదా, మనం చూస్తున్నట్టు చూసుకుంటే ఒక రాష్ట్రంలోనే ఇంతమంది ఒక సంవత్సరంలో దాదాపు ఎనిమిది వేల మంది మరణిస్తున్నారంటే ఇది వాస్తవం చెప్పాలంటే సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది. రెండు వేల ఇరవై మూడులో దాదాపు రెండు వేల ఐదు వందలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు ఎనిమిది వేల దాకా వచ్చింది. అంటే దాదాపు ఐదు వందల మంది మరణించారు. సో ఇవన్నీ అఫీషియల్ గా మరణిస్తున్నారు. అంటే దాదాపు సంవత్సరంలో ఇంతమంది మరణిస్తున్నారంటే దీన్ని ప్రజలు కూడా అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే ఒక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఇక్కడికి వచ్చి, అభయ్ మనోహర్ కూడా ఇక్కడికి వచ్చి ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిపోయినారంటే ఇక్కడ ఎంత తీవ్రత ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఒక ఇంత తక్కువ జనాభా ఉండే రాష్ట్రంలో ఇంతమంది మరణిస్తున్నారంటే కూడా చాలా మందిని దిగ్భ్రాంతి చేస్తుంది. సో నిన్నగాక మొన్న కూడా చూశారు కదా, ఇటు కర్నూలు దగ్గర కూడా దాదాపు ఒక కావేరీ క్రా ప్రవేశ ఆర్టీసీ బస్సు కూడా దాదాపు దాంట్లో పంతొమ్మిది మంది మరణించినట్టు తెలుస్తుంది. దాదాపు ఇరవై ఏడు మంది కూడా తీవ్ర గాయాలైనట్టు తెలుస్తుంది. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. రాత్రి పోయే పోయే టైంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా మంది కూడా ఆ టైంలో నిద్ర వస్తుందని చెప్పి కరెక్ట్ నడపకపోవచ్చు, లేకపోతే మద్యం మత్తులు కూడా చాలా మంది కూడా వస్తున్నట్టు తెలుస్తుంది. సో మద్యం మత్తుపై కూడా పోలీసులు కూడా చాలా దీనిపై అవగాహన పెంచాలి ప్రజల్లో కూడా. ఎందుకంటే హైవేలపై కూడా మద్యం తాగి వెళ్తున్నారంటే మళ్ళీ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది, ఆర్టీఏ వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా అవగాహన పెంచుకోవాలి, వాళ్ళు కూడా బాధ్యతారహితంగా ఉండాలనేది వీడియోకి ఒక ఉద్దేశం అనమాట. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.